కౌన్సిలర్ రెండు వందల పది మంది కౌన్సిలర్లు కార్పొరేటర్లు ఉంటే నూట తొంభై మందిని గెలిపించుకున్నా. ఇవన్నీ కూడా నేను మంత్రి కాగానే నాకు అన్ని ఎలక్షన్స్ వచ్చిన ఏడాది దాకా ప్రతి ఎలక్షన్ గెలుపు మనదే అన్న, నైంటీ ఫైవ్ పర్సెంట్ మనదే అన్న ఎలక్షన్స్ ప్రతి ఒక్కటి. పది మంది చైర్మన్లు అన్నా మనకు, ముగ్గురు మేయర్లు, ఏడు మంది చైర్మన్లు, ఒక మళ్ళా డిసిఎంఎస్ వైస్ చైర్మన్, చైర్మన్, మళ్ళా జిల్లా పరిషత్ చైర్మన్, మళ్ళా గ్రంథాలయ చైర్మన్, మళ్ళా మార్కెట్ చైర్మన్, పదమూడు మంది చైర్మన్లు అన్నా ఒక్క నియోజకవర్గానికి. దేశంలోనే ఒక చరిత్ర మల్లన్నది. దానికి ఎన్ని పనులన్నా, జవహర్ నగర్ అని ఉన్నదన్నా ఏమీ లేదు ఆడ. ముదాలు తూంకుంట మున్సిపాలిటీ మండలంకే ఉండేది, అదే షామీర్పేట మండలంకే ఉండేది. అక్కడ ఒక రోడ్డు లేదు, డ్రైనేజ్ లేదు, డంపింగ్ యార్డు, దాన్ని కూడా పట్టించుకోలే. కేటీఆర్ సార్కి చెప్పి రెండు వందల కోట్లు తెచ్చి అక్కడ తాగునీరు లేకపోతే ఇప్పుడు ఇంటింటికి నల్లలు ఇప్పించిన, రోడ్డు లేకపోతే ప్రతి రోడ్డు వేయించిన, గల్లీలా డ్రైనేజ్ వేయించిన, బ్రహ్మాండంగా చేసిన, నలభై వేల ఇండ్ల పట్టాలు ఇప్పించిన నా ఫిఫ్టీ ఎయిట్ కింద. ప్రతి మున్సిపాలిటీని కూడా అద్భుతంగా తీర్చిదిద్దినామన్నా. ఇక పోతే అరవై ఒక్క గ్రామాల్లో అన్నా మాకు అరవై ఒక్క గ్రామాలలో కూడా చాలా మట్టుకు చేసినాం. కాకపోతే ఆ గ్రామ సర్పంచ్ల తన పైసలు లేవు, గ్రామాలలో పైసలు లేవు. హరితహారం అంటూ హరితహారం బాగా చేసిండ్రు, క్రీడా మైదానాలు పెట్టిండ్రు, ట్రాక్టర్ కొన్నారు, ట్రాలీ కొన్నారు.